నమస్తే ఏపీ ఛానల్కి. అది AP Tourism, Andhra Pradesh Development Corporation Limited sir. ఇది నాగార్జున సాగర్, మాచర్ల మండలం, ఏపీ సౌత్లో ఉంది. ఇది గుంటూరు డిస్టిక్ బార్డర్ సార్. ఇది మాకు ఇక్కడ మూడు బోట్లు ఉన్నాయి సార్ లాంచ్ స్టేషన్కి. ఆ మూడు బోట్లు ప్రజలు శని ఆదివారాలు బాగా ఎక్కువ వస్తుంటారు కాబట్టి అన్ని జాగ్రత్తలు తీసుకొని మేము లాంచీలని నడుపుతున్నాము. ప్రస్తుతానికి ఏంటంటే ఫ్లడ్ ఎక్కువ రావటం వల్ల 590, 587 level water level ఉంది సార్. గేట్లన్నీ 26 గేట్లు ఎత్తుతున్నారు, ఒక్కొక్కసారి ఆపుతున్నారు, మళ్ళీ పంపిస్తున్నారు, వాటర్ డౌన్ ఫ్లో చేస్తున్నారు. ఆ జాగ్రత్తతో వాతావరణాన్ని బట్టి ప్లస్ ఫ్లడ్ని బట్టి, అలల్ని బట్టి మేము అన్ని జాగ్రత్తలతో నడపాలా లేదా అని సూచనలు తీసుకొని మా బోటు కెప్టెన్స్ మేము మాట్లాడుకొని జాగ్రత్త వెళ్ళాలా లేదా అని ముందు డిసిషన్ తీసుకొని అప్పుడు మేము బోట్ ఆపరేట్ చేస్తున్నాము. లేని పక్షంలో బోట్లని సురక్షితంగా ఆపేస్తున్నాం సార్. ప్రజలకి అన్ని విధాలుగా అన్ని జాగ్రత్తలతో సేఫ్టీ ఎక్విప్మెంట్స్తో మేము బోట్లని నాగార్జునకొండ నడుపుతున్నాము. లైఫ్ జాకెట్లు, life buoys, buoyants, fire extinguishers, అన్ని సేఫ్టీ ఎక్విప్మెంట్స్ అన్ని విధాలుగా ఉన్నాయి సార్. అన్ని జాగ్రత్తలతోనే మేము ఆపరేషన్స్ నడుస్తున్నాము. ప్లస్ మా అధికారుల సూచన పరంగా వాళ్ళు ఎప్పటికప్పుడు మా ఫోన్ చేసి మాకు ఇన్ఫర్మేషన్ అడుగుతున్నారు. మేము వాళ్ళకి ఇన్ఫర్మేషన్ చెప్తున్నాము. అన్ని విధాలు జాగ్రత్తగా ఉన్నాం సార్. ఇదేంటంటే ఇప్పుడు Asian history of Buddhism sir. ఆ బుద్ధ చరిత్ర ఉండటం వల్ల ప్రజలు ఇక్కడ చూడటానికి, ఆనందించడానికి ఎక్కువ వస్తారు. తర్వాత ఈ రిజర్వాయర్లో బోటు ద్వారా ప్రయాణాన్ని కూడా చాలా ఇష్టపడుతూ వెళ్ళటానికి వస్తూ ఉంటారు సార్. 14 కిలోమీటర్ వెళ్ళటం, 14 కిలోమీటర్ రావటం సార్. వెళ్ళటానికి గంట ప్రయాణం. అక్కడ ఒక గంట సేపు ఐలాండ్లో ఉండి మ్యూజియం అన్ని చూసుకుంటారు చరిత్రకు సంబంధించినవి. మళ్ళీ గంట బ్యాక్ సార్, రిటర్న్ వచ్చేస్తారు. ఇట్లా మేము ఉదయం 10 గంటలకు స్టార్ట్ చేస్తాము, 2ంటికి లాస్ట్ బోట్ సార్. ఈ మధ్యలో మన ప్రజల్ని బట్టి, మినిమం మా టూరిస్టులను బట్టి మేము బోట్లు ఆపరేట్ చేస్తుంటాం సార్. అన్ని విధాలుగా జాగ్రత్తలు తీసుకుని వాతావరణం బాగాలేకపోతే బోట్లు ఆపేస్తున్నాం. మా అధికారుల సూచనలు బట్టి ఎప్పటికప్పుడు మా అధికారులు ఫోన్ చేసి మమ్మల్ని కనుక్కొని మాకు సూచనలు ఇస్తూ ఉన్నారు. ఆ విధంగా అన్ని జాగ్రత్తలతో మేము బోట్ని ఆపరేషన్ చేస్తున్నాము. ఈ సైట్ సీయింగ్స్ కూడా మా చుట్టుపక్కల అనుపు ఒకటి ఉంది, ఎత్తిపోతలు ఒకటి ఉంది. ఇవన్నీ చూడదగ్గ ప్రాంతాలు సార్. అందుకని ప్రజలు బాగా వస్తూ ఉంటారు. హిస్టారికల్ ప్లేస్ ఇది నాగార్జున సాగరు. దానివల్ల ప్రజలు కూడా ఆనందిస్తున్నారు. నీళ్లు రావడం వల్ల చూడటానికి, డ్యామ్ వ్యూ చూడటానికి అన్ని విధాలుగా వస్తున్నారు సార్. చరిత్ర, బుద్ధ చరిత్ర చూడటానికి, తిలకించడానికి వస్తున్నారు సార్. ఈ విధంగా అన్ని జాగ్రత్తలతో మేము అధికారుల సూచనలతో జాగ్రత్తగా నడుపుతున్నాం sir. Thank you.
Thank you manager గారు.